అందరికీ నమస్తే, welcome to fashion home. ఈరోజు S9 టెక్స్టైల్స్కి అయితే వచ్చామండి. అండ్ వీరి షాప్ వచ్చేసరికి మనకు 210 Guntur సిటీ మార్కెట్లో ఉంటుంది. వీరి దగ్గర పట్టు saris, fancy saris, washable saris, tops and అలాగే రెడీమేడ్ ఐటమ్స్ ఏదైనా కూడా చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఇలా మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ దగ్గర నుంచి రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్, కాలేజీకి వెళ్ళేదానికి రెగ్యులర్ వేర్ టాప్స్ ఇలా అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రజెంట్ అయితే వీరి దగ్గర వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే ఈ విధంగా అవైలబిలిటీలో ఉందన్నమాట. సో టాప్స్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. That price కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మంచి ఆఫర్స్ ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి, శారీ పెట్టికోట్స్ ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి అండ్ అలాగే శారీస్ ఆల్ ఐటమ్స్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. సో తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's start the video.
మీకు చూపించు.
So first collection ఏంటి మేడం?
టాప్స్ చూద్దాం మేడం. టాప్స్ అయితే నేను చూపించట్లేదు, చాలా అయితే చాలా ఉన్నాయి, అన్ని బ్రాండెడే ఉంటాయి.
ఓకే
ఓన్లీ ప్రైస్ వచ్చి 150 రూపీస్ ఉంటుంది.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ మనకు 150 నుంచి బ్రాండెడ్ ఉంటుంది అనమాట.
150 బ్రాండెడ్ టాప్సే ఉంటాయి.
ఓకే
సో ఈరోజు నేను ఎక్కువ చూపించేది gowns, 3 piece sets and 2 piece sets చూపిస్తాను ఈరోజు వీడియోలో.
ఓకే,
సో అన్నీ చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి కొన్ని మాత్రం చూపిస్తాను.
కొంత కలెక్షన్ వరకు మీకు ఓపెన్ చేసి చూపిస్తారండి. బట్ మీరు ఏదైనా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా, లేక మీకు ఆ పిక్స్ ఏదైనా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చు. సో బ్రాండెడ్ కుర్తీస్ ఏదైనా కూడా మీకు 150 రూపీస్ నుంచే అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి మంచి గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ మీద బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి అనమాట. ఈ విధంగా మనకు ఫ్లవర్ అండ్ ట్రీతో వచ్చినటువంటి బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి. ఫ్రంట్ వచ్చేసరికి చక్కగా మనకు బటన్స్ వస్తాయండి. ఎల్బో హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా ఉంటుంది?
399 ఉంటుంది మేడం.
399 రూపీస్. ఇది మనకు ఫ్రాక్ టైప్ వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆనియన్ పింక్లో వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. సో వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. నచ్చిన వాటిని చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful colour option and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి మనకి ఇది బాందిని డిజైన్ వస్తుందండి. ఇది Alia cut madam, Naira cut?
ఇక్కడ స్ట్రెచబుల్ వస్తుంది.
ఆహాహా, ఓకే ఓకే, నడుం దగ్గర స్ట్రెచబుల్ అండి.
ఇక్కడ ఏంటంటే
ఇలా మనకు నైరా కట్ టైప్లో వస్తుంది అనమాట. ఓకే,
సో హ్యాండ్స్ అనేవి ఉంటాయి లోపల. సో ఇవే అయితే మనకి ఆన్లైన్లో చాలా అంటే చాలా ప్రైస్ ఉన్నాయి. సో మన దగ్గర ఓన్లీ 399 మాత్రం, అంటే చాలా రీజనబుల్ హోల్సేల్ ప్రైస్ ఇది.
నిజంగా హోల్సేల్ అంటే మీరు బండిల్ వైజ్ తీసుకుంటే ఎంత కాస్టో మీకు అట్లా సింగిల్స్ కూడా అదే కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది.
సో సింగిల్ తీసుకుంటే వాళ్ళకి సింగిల్ ఎక్స్ట్రా ఉంటుంది, ఒక 30 రూపీస్ అయినా ఎక్స్ట్రా ఉంటుంది.
ఆహాహా,
మినిమం ఒక 5 డ్రెస్, ఒక 5 డ్రెస్సులు అందులో ఒకటి అందులో ఒకటి సెలెక్ట్ చేసుకున్నారే అనుకో, సేమ్ ప్రైస్ ఉంటుంది.
డిస్ప్లే అయ్యే ప్రైస్ తీసుకోవచ్చు.
సో మీరు ఒక్కటే ఒక్కటే పీస్ కావాలంటే ఈజీ, మీకు 30 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే ఓకే, ఆహాహా, సూపర్ అండి. సో మీరు ఏంటంటే హోల్సేల్గా ఒకటే దానిలో అన్ని కలర్స్ తీసుకోవాలని రూల్ ఏం లేదండి. అందులో ఒకటి అందులో ఒకటి అట్లా మీరు తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా ఉన్నాయి. ఫ్రంట్ ఇలా మనకు టాజల్స్ కూడా వచ్చాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, navy blue colour combination with foil print అండి.
ఇది small సైజ్ వచ్చేసి స్మాల్ సైజు. మామూలుగా సైజులు వచ్చేసి మన M to XXL సైజులు అయితే ఉంటాయి.
ఓకే.
నాకు వాట్సాప్ చేయండి, నేను సైజు పెద్ద చూసి ఇస్తాను మీకు. వాళ్ళకి ఎవరికి
సో మీరు ఏ సైజు రిక్వైర్ అయితే ఏదైతే ఉందో మీరు సైజ్ చెప్పినట్లయితే ఆ సైజులో మీకు చూపించడం జరుగుతుందన్నమాట. అండ్ మంచి నావీ బ్లూ మీద గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్,
అసలు ఈ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడా కూడా దొరకదు.
ఇది కూడా సూపర్ ఉందండి
సో చూడండి, నెంబర్ 1 ఉంది క్వాలిటీ వచ్చేసి. ఇది వేసుకుంటే సూపర్ లుక్ ఉంటుంది. ఇదేం పోదు, ఇది పాయిల్ అనుకుంటారు కానీ ఏం పోదు అసలు.
నిజంగా.
ఇది
ఇదంతా కూడా మనకు హీటెడ్ ప్రింట్ వస్తుంది కాబట్టి పోదండి. సో ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ టాప్ కూడా చూద్దాం. ఇవన్నీ కూడా మనకు ఫ్రాక్ మోడల్ వస్తాయి. ఓకే, రెడ్ కలర్ అండి. ఇలా ఫిల్స్ టైప్లో వచ్చింది చూడండి. బాటమ్ కింద ఇక్కడ వచ్చేసరికి సైడ్ ఇలా మనకు థ్రెడ్స్ వచ్చాయి. ఓకే,
చాలా బాగుంది అసలు, ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఫ్రంట్ కూడా చాలా బాగుంది. వర్క్ అంతా ప్రింట్ కాదండి, అది మీకు జరీ వర్క్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి దానిలో.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్
ఇప్పుడు ఏంటంటే ఇవి ఎక్కువగా మనకు ఆన్లైన్లో మీరు చూసే ఉంటారు, మీషోలో కానీ అమెజాన్లో కానీ బాగా ట్రెండ్గా ఉన్నాయి.
అజియో యాప్లు, అవును ఇలాంటి వాటిలో ట్రెండ్స్ నిజంగా. సో మీరు అక్కడ ప్రైస్కి ఈ ప్రైస్కి మీరు వేరియేషన్ చూడండి.
సో చూసుకోండి, మీరు ఈజీగా చూసుకోండి. అక్కడ ప్రైస్ ఏంటంటే మీకు 700 అలా ఉంది.
అవును.
సో 500 ఎబోనే కానీ మనకి 500 బిలోనే దొరుకుతున్నాయి. కాబట్టి మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేస్తే నేను మీకు పంపించడం అనేది జరుగుతుంది. వాట్సాప్లో సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తాను.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ బేబీ పింక్లో అండి. ఇలా జరీ లైన్స్ కూడా వచ్చాయి.
బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. కింద వైట్ లెగ్గిన్ వేసుకుంటే సూపర్గా.
చాలా బాగుందండి. ప్రతిదీ కూడా మంచి లుక్ అయితే వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కూడా చూద్దాం, pink colour with front and ఈ విధంగా కింద మనకు ప్యాచ్ టైప్లో వచ్చింది క్లాత్. ఓకే, సో కలెక్షన్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి టాప్స్ అనేది వీరి దగ్గర నుంచి మనం చూస్తున్నాము. అండ్ ప్రీవియస్గా కూడా మనం బోల్డ్ అనే వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి షేర్ చేసామండి.
ఇది చూడు చాలా బాగుంది. కాలర్ నెక్ వచ్చింది అండ్ వైట్.
ఓకే,
చాలా అసలు గేరా చూడు ఎంత ఉందో దానికి.
పెద్దదండి అసలు నిజంగా చాలా పెద్దగా వచ్చింది.
సో అసలు ఇది ఎక్కడ వస్తుంది, ఈ క్వాలిటీ ఎక్కడ వస్తుంది, అసలు రానే రాదు.
అంత తక్కువ ప్రైస్కి క్వాలిటీ ఎందుకు వస్తుంది?
నిజంగా అసలు ప్రైస్ ముందైతే స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ఎందుకంటే మీరు యాప్స్లో ఏదైనా చూడండి, మీషో అవ్వచ్చు, అజియో అవ్వచ్చు, అమెజాన్ అవ్వచ్చు, ఇలా మీకు ఆన్లైన్ షాపింగ్ ఏదైతే ఉందో ఫ్యాబ్రిక్ వేటిల్లో చూసినా కూడా ఈ కాస్ట్ అయితే మాత్రం ఎక్కడా కూడా మీకు ఉండదండి. మంచి రీజనబుల్ కాస్ట్లో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. గెర చూసారు కదా ఎంత పెద్దగా వచ్చింది. అంబ్రిల్లా కటింగ్ అనేది మనకు పెద్దదండి.
కాలర్ వచ్చింది, నెక్ కూడా చాలా బాగుంది అసలు.
కాలర్ నెక్ ఆఫీస్ వేర్కి కూడా భలే ఉంటుంది ఇది. ఓన్లీ అంటే కాలేజీ గోయింగ్ గర్ల్స్కనే కాదు, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది.
కలర్స్ దానిలో.
కలర్స్ ఓకే, ఇవి మీకు ఆన్లైన్లో చూసుండొచ్చు, ఎక్కువ ఒకటే కలర్ ఎక్కువ యూస్ చేస్తున్నారు. బట్ వీటిల్లో బోలెడన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
అవును అవును, ఇది ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఆన్లైన్లో.
ఆన్లైన్లో ఆ కలర్ ఎక్కువ, బ్లూ కలర్ అనేది ఎక్కువ ఉంది.
అవును అవును,
బట్ మీకు ఓపెన్ చేసిన మోడల్ అనమాట. వాటిలో మనకు కంప్లీట్ 4 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూద్దాం.
2 పీస్ సెట్ ఇది.
2 పీసా మేడం? ఓకే, ఫ్రాక్ టైప్లోనే 2 పీస్ వస్తుంది.
ఫ్రాక్ టైప్లో ఇలా వస్తుంది, ప్లాజో వస్తుంది చూడండి.
ఓకే, ప్లాజో ప్యాంట్.
దీనిలో కూడా కలర్స్ అనేవి, డిజైన్స్ అనేవి ఏంటంటే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి.
ఆహా.
సో చూడండి,
And next beautiful dress అండి.
only 459 2 piece sets, 459.
ఎంతండి? 459, 459 rupees. Okay okay. So 2 piece sets కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. బయట ఒక టాప్ రావట్లేదు మన కాస్ట్కి, బట్ ఇక్కడ అవును నిజంగా అట్లా ఉన్నది ఇప్పుడు మనకు ఓన్లీ 559 రూపీస్కి టాపు బాటమ్ రెండు అన్నమాట.
500కి ఒక టాప్ వస్తుంది గౌన్ టైప్లో. సో ఇది మళ్ళీ చెప్తున్నా, హోల్సేల్ ప్రైస్, రీటైల్ ప్రైస్ అయితే వేరుగా ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది, ఒక 50-30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇది అయితే టోటల్గా హోల్సేల్ రేటు. అండ్ ఇవేంటంటే మీకు ప్రతి ఒక్కటి కూడా బ్రాండెడ్ వస్తాయి, నేను గ్యారంటీ ఇస్తాను కూడాను. ప్రతి ఐటమ్ మా షాప్లో చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడండి,
ఓకే, అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Black and white colour combination వస్తుంది. నైస్ బాటమ్ సూపర్, చాలా బాగుందండి.
బాటమ్ వేరు కూడా సూపర్గా ఉన్నాయి అసలు.
కాలేజీ ఫంక్షన్స్కి అయినా లేకపోతే ఆఫీస్ వేర్ పర్పస్ అయినా ఎట్లా అయినా బాగుంటాయండి ఇవి వచ్చేసరికి. అండ్ మరొక beautiful dress, sky blue colour combination with
ఇది ప్యాంటు ప్లాజోలో వస్తుంది, క్రాప్ టాప్స్ అంటారు కదా, so sharara type.
okay sharara pant, sharara type వచ్చిందండి. మనకి బాటమ్ వచ్చేసరికి షరారా టైప్ వచ్చింది. ఓకే,
సో ఇది small size.
Small. Okay, మీకు ఏ సైజ్ కావాలన్నా
so సైజులు అనేవి ఉన్నాయి. ఇక మా దగ్గర ఏంటంటే నేను ఒకటి చూపిస్తాను మీకు.
ఓకే, మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
సో చూడండి, ఇలా ఉంటుంది. ఇందులో 4 పీసెస్ ఉంటాయి అండ్ 4 కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే, ఓకే,
సో మీరు సైజ్ అనేది నాకు చెప్తే నేను సైజ్ అనేది మీకు ఇస్తాను అనమాట. అండ్ ఈ షరారా వచ్చేసి ప్రైస్ వేరే ఉంటుంది మీకు. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను దీని ప్రైస్ అనేది చెప్తాను. ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తున్నాయి.
అవును.
మా దగ్గర ఏంటంటే ఇది బండిల్ బండిల్ తీసుకెళ్ళిపోతారు. సో సింగిల్ పీస్ కావాలి అని అనుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నాను, మీకు నచ్చిన కలర్ పిక్స్ అనేది పెడతాను నేను. నచ్చిన కలర్ కూడా సెలెక్ట్ చేసుకోండి.
సో హోల్సేల్ ప్రైస్ వేరుగా ఉంటుంది, రీటైల్ ప్రైస్ వేరుగా ఉంటుంది. సో నాకు కాల్ చేయండి, ఇవాళ శరారా టైప్లో మీకు కావాలి అని అనుకుంటే మెసేజ్ చేయండి, నేను చెప్తాను ప్రైస్ అనేది మీకు.
ఓకే ఓకే ఓకే. షరారా టైప్లో మీకు కావాల్సిన కలర్ ఏదన్నా ఉన్నట్లయితే చక్కగా మీరు కాల్ చేసినట్లయితే మీకు పిక్స్ కూడా పంపించడం జరుగుతుందండి. హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది బ్లాక్ కలర్లో లైక్ మనకి ఇది కాటన్ వస్తుందండి.
కాటన్ కాటన్ ఇది కూడా గేర పెద్దగానే వస్తుంది.
అండ్ బాటమ్ ఈ విధంగా. ఓకే, పెద్ద గేరాస్ అండి. ప్రతి దానికి కూడా మనకు విడ్త్ అనేది చాలా ఎక్కువగా ఉంది. Okay, and next beautiful dresses కూడా చూద్దాము.
చూసాను, ఇది కూడా ఉంది ఆన్లైన్లో.
అవును, ఈ కలరే ఎక్కువ యూజ్ చేస్తున్నారు, ట్రెండ్గా ఒకటే యూజ్ చేస్తున్నారు.
<laughs> అవును, బాగా ట్రెండ్గా ఉంది ఇది.
బట్ వాటిలో మీకు కలర్ ఆప్షన్స్ బోల్డ్ ఉన్నాయండి ఇక్కడ వచ్చేసరికి.
అవును, నేను అన్ని చూపించలేకపోతున్నాను, సరుకు కొన్నే చూపిస్తున్నాను.
ఓకే,
సో అన్ని వీలైనంత వరకు షాప్ని అయితే విజిట్ చేయండి. మీరు ఖచ్చితంగా 1 పీస్ కొనాలని అనేవాళ్ళు 10 పీస్ అయితే కొనుక్కెళ్తారు, అది గ్యారంటీ అయితే ఉంది.
అవును, అంత రీజనబుల్ ప్రైస్లో ఉంటాయన్నమాట. ఇంకా కాలేజెస్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి పిల్లలకి, సో మీరు హ్యాపీగా ఏంటంటే హాస్టల్లో ఉండే వాళ్ళకి అట్లా కూడా. అండ్ ఈ డ్రెస్ అయితే మోస్ట్ ట్రెండింగ్
చాలా బాగుంది. అవును
లీబాలో మనకి బ్రాండెడ్ ఉందండి. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు.
అవును, ఇది మన దగ్గర ప్రతి ఐటమ్ బ్రాండెడే ఉంటుంది.
యాక్చువల్లీ అది ఓన్లీ టాపే సేల్ చేశారు. నాకు కూడా ఉంది టాప్ యాక్చువల్గా. ఇక్కడ మనకి బాటమ్ కూడా వచ్చేసిందండి.
<laughs> అవును, బాటమ్ కూడా ఉంది.
నేను బాటమ్ సపరేట్గా తీసుకున్నాను, బట్ ఇక్కడైతే బాటమ్ కూడా ఉంది చూడండి.
సో ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
ఓకే, చాలా బాగుంటుంది.
ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడండి దొరికేది అసలు ఇవి 2 పీస్ సెట్.
అస్సలు పాసిబులే కాదు
అందులో ఈ క్వాలిటీ అయితే దొరకదు ఖచ్చితంగా. నేను క్వాలిటీ గ్యారంటీ ఇస్తాను. ముందు మన దగ్గర ఏంటంటే
నిజంగా. మీరు ఆన్లైన్లో చెక్ చేయండి మోడలు. ఇక్కడ మీరు కావాలంటే ఈ మోడల్ ఉందా అని పిక్ పంపించినా కూడా డెఫినెట్గా మీకు ఇక్కడ మీకు ఆ డ్రెస్ అయితే ఉంటుంది. బట్ ప్రైస్ వేరియేషన్ తప్పకుండా అక్కడికన్నా కూడా ఇక్కడైతే ప్రైస్ వేరియేషన్ అనేది మీరు మోస్ట్లీ చూస్తారనమాట.
హోల్సేల్ ప్రైస్ అండి మన దగ్గర, మాది హోల్సేల్ ప్రైస్.
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
ఇందులో కూడా మీకు ఏంటంటే సైజ్ అనేది నేను ఇస్తాను. M to XXL వరకు సైజులో అయితే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సైజ్ అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను మీకు, ఏ సైజ్ కావాలో ఆ సైజు.
ఓకే,
సో మీరు ఒకవేళ ఎం సైజ్ ఉందనుకోండి, నాకు ఎక్సెల్ సైజ్ అండి అలా అడుగుతున్నారు చాలా మంది, ఖచ్చితంగా మీకు లూజ్ అవుతుంది. ఎందుకంటే ఇవి బ్రాండెడ్ ఐటమ్, మీది ఏ సైజ్ అయితే అదే సైజ్ తీసుకోండి.
పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో అందులోనే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఎల్ అనుకోండి, ఎల్లే తీసుకోండి. లేదు కొంచెం తగ్గుతుందేమో అని ఎక్సెల్ అనుకుంటే మరీ పెద్దదైపోతాయి అనమాట మేడం చెప్పినట్లుగా. ఇది ఫుల్ వర్క్ అండి.
ఎందుకంటే ఇవి బ్రాండ్, ఇది చికెన్ వర్క్ వస్తుంది మ్యామ్.
ఓకే, చికెన్ కర్రీ work అనమాట. ఆల్ ఓవర్ డ్రెస్ అంతరికి కూడా వర్క్ వచ్చేసింది.
సో ఇలా వస్తుంది. దీనికి ఏంటంటే కోట్ వస్తుంది, ఇది కోటు. సో దీనిపైన ఇది కోట్ అనమాట. కింద చూడండి శరారాల టైప్లో వచ్చింది, ఒక ప్యాంట్ టైప్లో.
అంటే మనకు బాటమ్కి కూడా కంప్లీట్ అంత వర్క్ వచ్చిందండి.
సో చూడండి బాటమ్ కూడా చాలా బాగుంది.
ఓకే.
సో ఇందులో ఏంటంటే ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. సేమ్ ఫ్రాక్స్ ఉంది, షరారా కూడా ఉంది.
ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా పడుతుంది ఇది?
ఇది కాస్ట్ ఎక్కువ పడుతుంది మేడం, ఈ 450 460 కాదు, ఇది ఎక్కువ కాస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చికెన్ వర్క్ ఉంది కదా, ఆల్ ఓవర్ ప్యాంట్కి ఉంది, డ్రెస్కి ఉంది, పైపేచి దీనికి ఏంటంటే కోట్ ఇచ్చారు.
హుహుహు. అవును. చాలా బావుంది అసలు డ్రెస్ అయితే.
సో అందుకని అంటే మరీ ఎక్కువేమి ఉండదు, 700 బిలో ఉంటుంది.
ఆహాహా! మీకు వీటిలో కావాలనుకుంటే మీరు ఒకసారి మెసేజ్ చేయండి.
ఓకేనా? నాకు
అండ్ ఇవన్నీ ఆ!
పార్టీ వేర్ కదా ఇది, మధ్యలో వచ్చేసింది వన్ పీస్, నేను ఓపెన్ చేశాను.
Okay. And next beautiful collection కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మంచి కాటన్ వాటిల్లోని. అండ్ ఇది కూడా మనకు ఫిల్స్ వచ్చాయి చూడండి. బాటమ్కి ఇలా ఫిల్స్ వచ్చాయి. హ్యాండ్స్కి కూడా మనకి ఈ విధంగా బెల్ హ్యాండ్స్ టైప్లో.
హ్యాండ్స్ కూడా వచ్చాయి, ప్యాంట్ కూడా వచ్చాయి కింద చూడు బాగుంది.
చాలా బాగుంది.
ఇదిగో ఇలా వచ్చాయి, ప్యాంట్ కూడా వచ్చాయి.
నైస్. ఓకే. ఇది కాస్ట్ ఎట్లా మేడం?
సో
ఇంతేనా? 559 రూపీసేనా ఇది కూడా? ఓకే. 559 రూపీస్ ఉంటుంది.
4 4 2 పీస్ సెట్సే కదా, మధ్య మధ్యలో పార్టీ వేర్ వచ్చినాయి, వాటికి ప్రైస్ అనేది నేను చెప్తాను.
459 రూపీస్. ఓకే.
సో ఇలాంటివి ఏంటంటే మనకి డైలీ యూస్ చేసుకోవచ్చు, అఫీషియల్గా ఏమన్నా టీచింగ్ కానీ అలా అఫీషియల్గా యూస్ చేసుకోవడానికి బాగుంటాయి కాబట్టి ఇది ఓన్లీ 459 మాత్రమే.
బాగుంటుంది. ఆఫీస్. ఓకే.
ఇలా కొన్ని మిక్స్డ్ ఉన్నాయి కాబట్టి నేను ప్రైస్ అనేది చెప్తాను.
459. ఓకే.
ఎక్కువైతే తీసుకొని ఓన్లీ హోల్సేల్ రేటే ఉంటుంది.
హోల్సేల్ ప్రైజేనండి. మీరు బండిల్ వైజ్ తీసుకుంటే ఎలాంటి కాస్ట్ అయితే ఉంటుందో అంత తక్కువలో తీసుకోవచ్చు.
ఇది
మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం.
కొంచెం ఆపే.
సో ఇంతకు ముందు మనం చూసినటువంటి చికెన్ కర్రీ వర్క్లో ఉన్నటువంటి మోడల్లోనే మరికొన్ని డిజైన్స్ నేను మీకు.
ఇది గౌను ఇది గౌన్ లాగా వస్తుంది, గేరా కూడా బాగా పెద్దగా వస్తుంది.
ఓకే, ఫ్రాక్ టైప్.
చూడండి చూడండి చూడు ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
ఆహాహా. పార్టీ వేర్ కలెక్షన్ అండి,
ఇది పార్టీ వేర్కి సూపర్గా యూజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
ఇదే మీకు మార్కెట్లో అయితే నేను మీకు ఈజీగా చెప్తున్నాగా 1200 ఈజీగా ఉంది. మీరు బయట మార్కెట్లో ఎక్కడైనా కొనుక్కోండి, మీకు 1200కు తక్కువ అయితే దొరకదు ఓన్లీ గౌను. మళ్ళీ మనం దీని కింద లెగ్గిన్ అవన్నీ కూడా కొనుక్కోవాలి కదా, మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ఉంది దీని ప్రైస్ వచ్చేసి. సో ఇది ఇవన్నీ గౌన్స్ అనమాట. నేను ఇందాక ఒకటి చెప్పా కదా షరారా వస్తుంది ఒకటి అని చెప్పేసి. సో ఇదిగో టాపు.
ఓకే. సో మనకు chicken curry work and sequence పెద్దదండి.
సో కింద bottom చూడండి, బాటమ్ చూడండి చాలా బాగుంది అసలు.
Super, nice nice.
So మన దగ్గర ఏంటంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇంత తక్కువ వర్క్కి ఇంత చికెన్ వర్క్, అసలు క్లాత్ కూడా నెంబర్ 1 ఉంది. మీకు ఆరిఫా ఉంటది కదా, Arifa బ్రాండ్లో ఉంది ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగుంది.
క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. అవును, Arifa brand. Okay
ఇప్పుడు 3 పీస్ సెట్ చూపిస్తాను నేను 1 by 1.
okay. 3 piece sets కూడా మనం 1 by 1 చూద్దాము. ప్రైజెస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్, ఇది కూడా ఆన్లైన్లో మంచి ట్రెండింగ్ అనమాట.
వావ్, సూపర్గా ఉంది ఓపెన్ చేయగానే.
చాలా బాగుంటుంది, సూపర్ ఉంది.
ఇది అలా చూస్తే ఏమో ఏమో అనుకున్నా నేను కూడా, కానీ ఇది ఓపెన్ చేయగానే ఎంత బాగుందో అసలు.
చాలా ట్రెండింగ్ ప్రజెంట్ ఇది వచ్చేసి.
ఏంటంటే ఇవి డీసెంట్ లుక్ ఉంటాయి ముందు మనం వేసుకుంటే.
అవును,
ఇగో చున్నీ కూడా చూడండి డీసెంట్గా ఉంది అసలు.
కంప్లీట్ ఇవన్నీ కూడా వాషబుల్ అండి. మీరు ఎలా వాష్ చేసినా కూడా ప్రాబ్లం లేదు.
చున్నీ కూడా చాలా పెద్దది ఇచ్చాడు అసలు. ఇంత చున్నీ ఎక్కడ వస్తుందండి అసలు డ్రెస్సులకి ఈ రోజుల్లో, అసలు ఇంత పెద్దగా చున్నీ కూడా ఉంటుంది ఇంత పెద్దగా.
దుపట్టా కూడా బిగ్, అస్సలు లేదు. అవును, పార్టీ వేర్ దుపట్టా అండి. దుపట్టా కూడా పెద్దది వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి వైట్ కలర్లో బాటమ్ వస్తుంది అనమాట.
అండ్ బాటమ్ ఇంత తక్కువ ప్రైస్కి ఓన్లీ 699 మాత్రం.
ఎలా madam 3 piece set? Only 699.
699 3 piece set, అందులోనూ కాటన్ రావాలి, పార్టీ వేర్ దుప్పటా వస్తుంది.
Okay okay.
ఇంత తక్కువకైతే ఎక్కడ రాదు.
ఎక్కడా కూడా పాసిబుల్ కానే కాదండి.
మళ్ళా
క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality అండి. ఎక్కడ మీకు ట్రాన్స్పరెంట్గా కనపడుతున్న భయం కూడా లేదు, ఎందుకంటే చాలా మందంగా ఉంది క్లాత్ కూడా. So
cloth బాగుంది అసలు. నేను అదే చెప్తున్నాను, మా దగ్గర ఏంటంటే బ్రాండెడ్ దొరుకుతాయి ముందు. చూడండి ఇది కూడా చాలా బాగుంది, decent look ఉంది.
next beautiful dress. Okay
సో ఇదిగో చున్నీ, ఇది ఇదిగో చున్నీ ఇది.
okay. Dupatta,
ఒక చున్నీ మనం ఇలాంటి చున్నీలు కొనుక్కోవాలంటే 250 చున్నీయే అవుతుంది మనకి.
దుపటానే ఆ ప్రైస్ అవుతుంది నిజంగా.
సో మనం మూడు ఇస్తున్నాము మనం టాప్ కానీ అసలు ఈ క్వాలిటీ.
టాప్ పక్కన పెట్టేస్తే. అవును, టాపు బాటము దుపట్టా 3 కలిపి మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. And next beautiful dress.
so ఇది కూడా మీరు ఆన్లైన్లో చూసే ఉంటారు. సో ఇదైతే పక్కా, ఇవన్నీ బ్రాండెడ్ నేను చూపించే మొత్తం మళ్ళీ చెప్తున్నాను, మా దగ్గర ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి S9 టెక్స్టైల్లో.
Okay,
డ్రెస్సెస్లో వచ్చేసి నేను
బ్రాండెడ్ ఐటమ్స్ కదా, మీకు ప్రైస్ ఏమన్నా ఎక్కువగా ఉంటుందేమో డౌట్ రావచ్చు. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి. మీకు బ్రాండెడ్ ఐటమ్ అనేది ఉంటుందన్నమాట. బయట మీరు ఏ యాప్స్లో చెక్ చేసుకున్నా కూడా అసలు ఈ కాస్ట్ అనేది ఎక్కడ కూడా మీకు పాసిబుల్ కానే కాదు. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. సో మీరు గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం తప్పకుండా షాప్ని విజిట్ చేయండి.
షాప్ని అయితే విజిట్ చేయండి, మీకు చాలా అంటే చాలా.
మీకు అర్థమవుతుంది, ఐటమ్ కూడా మీకు తెలుస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్, మిర్రర్
సో చూడండి ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు సైడ్ కూడా మిర్రర్ వర్క్ వచ్చింది సైడ్న.
యోక్ పార్ట్ దగ్గర హెవీ వర్క్ వచ్చింది అండ్ హ్యాండ్స్కి అండ్ అలాగే మనకు సైడ్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది.
అండ్ చున్నీ కూడా జార్జెట్ వచ్చింది చూడండి.
సో ఇది కూడా మనకు ఓకే నైస్ విత్ వర్క్ అండి.
అండ్ వర్క్ కూడా వచ్చింది, మిర్రర్ వర్క్ చున్నీకి. ప్యాంట్ కూడా వచ్చే ఉంటుంది నాకు తెలిసి, ఇది ప్యాంట్ కూడా వచ్చింది.
సూపర్, హైలైట్ అయిపోయింది అసలు మనకు డ్రెస్ అయితే మాత్రం.
సూపర్గా ఉంది ఇది క్వాలిటీ వచ్చేసి. సో ఇదేంటంటే మాకు ఇలా బండిల్ వైజ్ తీసుకుంటారు మ్యామ్.
ఓకే,
సో చూడండి ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడ దొరికిద్దండి ఇది అసలు.
అస్సలు ఈ ప్రైస్కి అయితే మాత్రం ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదు.
మిర్రర్ వర్క్ వచ్చేసి.
మీకు మంచి క్వాలిటీగా ఉన్నటువంటి మిర్రర్స్ వచ్చాయి, వర్క్స్ అయితే మాత్రం చాలా హెవీగా వచ్చాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్స్ కూడా చూద్దాం మనం.
సో చూడండి ఇలా బండిల్ వైజ్ అయితే తీసుకుంటారు మాకు. సింగిల్ సింగిల్ పీస్ కూడా నేను మీకు ఆ ప్రైస్లో హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. అంటే ఓన్లీ ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే
సో చూడండి మినిమం 5 పీసెస్ తీసుకుంటే ఆ 30 రూపీస్ ఎక్స్ట్రా అనేది మీకు ఉండదు.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ టాప్ అండి.
చూడండి నైరా కట్లో వచ్చింది.
ఓకే
సో ప్యాంట్ కూడా ఇది ఏంటంటే మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఎలా వాష్ చేసినా కూడా అలానే ఉంటుంది. Pant chunni and 3 piece sets నేను చూపిస్తున్నాయి మొత్తము. సో ఇదే డిజైన్లో ఇలా ఒక బండిల్ ఇలా అయితే ఉంటుంది, బ్లాక్ కలర్ ఇది.
ఓకే,
సో ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. మాకేంటంటే ఇప్పుడు 4 ఉన్నాయి కదా, 4 తీసేసుకుంటారు అంటే సైజులు ఉంటాయి దీంట్లో.
అవును, సైజెస్ ఉంటాయి కాబట్టి మీకు ఇట్లా బండిల్ వైజ్ తీసుకుంటారండి. బట్ మీకు సింగిల్ కూడా ఇస్తారు. ఒక 30 రూపీస్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది
ఎందుకంటే నాకు చాలా మెసేజ్లు వస్తున్నాయి, మ్యామ్ సింగిల్ ఇవ్వండి మీ దగ్గర క్వాలిటీ బాగుందని చెప్పేసి. ఒకసారి తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ మన దగ్గర తీసుకుంటా ఉంటున్నారు మ్యామ్.
రిపీటెడ్గా.
చూడండి ప్యాంట్ కూడా ఇప్పుడు ఏంటంటే సైజెస్ పెద్దగా ఇచ్చి ప్యాంట్ చిన్నగా వస్తుందని అంటున్నారు. సో మన దగ్గర అయితే రాదు. మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ కూడా లేదు, మీ దగ్గర ప్యాంట్ మాకు సరిపోలేదు అని చెప్పేసి. మన దగ్గర ప్రాపర్ స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి సో మన దగ్గర ప్యాంట్ కూడా పెద్దది ఇస్తారు సైజుకు తగ్గట్టు. ఇప్పుడు XXL ఉంటే XXL, 3XL ఉంటే 3XL అట్లా.
అంటే బాటమ్ జనరల్గా ఏంటంటే రెడీమేడ్లు సరిపోదు, బాటమ్ హైట్ ఉన్న వాళ్ళకి సరిపోకపోవడము, లేకపోతే లావుగా ఉంటే సరిపోకపోవడం జరుగుతుంది.
ఉండే సార్.
బట్ ఇక్కడైతే ఆ ప్రాబ్లం అయితే ఎవరు ఫేస్ చేయలేదంటండి.
సో
సో మంచి ఫీడ్బ్యాక్ అనేది ఉంటుంది. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తూనే ఉంటారు.
మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వండి ముందు, మీ కామెంట్సే మాకు బూస్ట్.
అవును.
<chuckles> సో చూడండి ఇది కూడా సేమ్ ఉంటుంది.
ఓకే. నైస్.
ఇదిగో జార్జెట్ దుప్పటా వచ్చింది దీనికి. ఒకటి ఓపెన్ చేస్తాను ఇది కూడా.
ఓకే.
సో మీరు రీసేల్ పర్పస్ మ్యాక్సిమం రీసేల్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. రీసేల్ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంటుంది రీసేల్ చేసుకోవటానికి కూడా మీకు ఇది. సో మీరు తీసుకోవాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేయండి, పర్సనల్గా కాంటాక్ట్ చేయండి, మాట్లాడదాము. లేదా షాప్ను విజిట్ చేయండి మీరు ఒకసారి.
ఓకే.
షాప్ను విజిట్, నా దగ్గర ఆల్రెడీ షాపులు వాళ్ళు చాలామంది తీసుకెళ్తారు మేడం. సో మళ్ళీ ఇంకెవరైనా
అంటే రీసేల్ పర్పస్గా కావాలి అనుకున్న వారు కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది ఇస్తారు.
కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా చాలా సపోర్ట్గా ఉంటాం మేము, అంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తాము.
ఓకే.
సో చూడండి చాలా బాగుంది ఇది కూడాను.
నైస్.
ఈ డిజైన్ అనేది బాగుంది. సో దీనిలోనే ఇది కలర్ అన్నమాట.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది బ్లూ కలరు, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అండి.
గ్రీన్ ఉంది.
కలర్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. స్టాక్ అయితే మాత్రం ఫుల్ స్టాక్తో మీకు చక్కగా welcome చెప్తున్నారు.
సో చూడండి ఇది కూడా బాగుంది, బ్లూ కలర్ అనేది
ఓకే. నైస్.
సేమ్ ఉంటుంది అది కూడా, ఇవి కూడాను.
ఓకే.
ఇంకొకటి చూపిస్తాను, ఇవి కూడా, ఇవి లాస్ట్ టైం కూడా సేల్ చేశాను, ఇంకా మళ్ళీ అడుగుతున్నారు మళ్ళీ ఈసారి.
అండ్ చాలా మంచి కలర్ కూడా, పర్పుల్ కలర్ అంటే ప్రజెంట్ అసలు మంచి ట్రెండింగ్ కలరు కాంబినేషన్ కూడా.
<chuckles> అసలు ఇవి కూడా సైజులు ఉన్నాయి, ఇవి కూడా సెట్ వైజ్ తీసుకుంటారు.
ఓకే.
సో అసలు ఇది బాగా ట్రెండింగ్ నడుస్తుంది ఇది. మీరు ఎక్కడైనా ఆన్లైన్లో, ఏ ఆన్లైన్లో చూసినా ఇదే.
నిజంగా బాగుంటుందండి డ్రెస్ కూడా చాలా బాగుంది.
చూడండి ఎంత పొడుగుందో, బాగుంది అసలు.
నైస్.
చూడండి ఆలియా కట్ వచ్చింది.
ఆలియా కట్ వస్తుంది. ఓకే.
సో దుప్పట్టాను ఇది
నైస్. 3 పీస్ సెట్స్ అయినా, 2 పీస్ సెట్స్ అయినా, టాప్స్ అయినా, ఫ్రాక్స్ అయినా ఏదైనా అండి మీ దగ్గర అయితే మాత్రం మీరు హోల్సేల్ ప్రైస్లో తీసేసుకోవచ్చండి.
రీజనబుల్గా ఉంటాయి. ముందు ఇంకొకటి మస్లిన్ క్లాత్లో చూపిస్తాను నేను. ఇంకా చాలా గౌన్లు అయితే మీకు ఓపెన్ చేసి చూపించలేదు, మీకు నచ్చితే చెప్పండి ఓపెన్ చేస్తాను.
ఓకే.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఇది ఒకటి చూపిస్తాను. అన్నీ ఓపెన్ చేసి చూపించడం అవ్వలేదు. సో చూడండి చాలా బాగుంది, డీసెంట్ లుక్ అయితే ఉంది ఇది,
ఓకే. విత్ మిర్రర్ వర్క్ అండి.
విత్ మిర్రర్ వర్క్ వచ్చింది.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంది.
సైడ్ మనకు పోట్లీ బటన్స్ టైప్లో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది. ఎల్లో కలర్లో అంటే హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి కూడా మీరు తీసేసుకోవచ్చు అనమాట.
సో ఇవన్నీ ఆన్లైన్లో మీరు చూసే ఉంటారు, సో అందుకే నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. ఇవన్నీ ఆన్లైన్, మీకు నచ్చితే చెప్పండి, ఓపెన్ చేసి పిక్ పెడతాను మీకు వాట్సాప్లో.
ఓకే. మీకు ఏదైనా రిక్వైర్ ఉన్నట్లయితే మీరు హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
సో టైం అయిపోతుందని చెప్పేసి నేను
కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. సో తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఇంకొకటి మస్లిన్ క్లాత్లో చూపిస్తాను. ఒకటి 3 పీస్ సెట్ అది.
ఆహా.
సో అదొక్కటి చూడండి, అవి చాలా సేల్ అవుతున్నాయి. అంటే డైలీ యూజ్కి కానీ అఫీషియల్ లుక్ కానీ చాలా బాగున్నాయి ఇది.
ఆఫీస్ వేర్ పర్పస్‌కి అయినా కూడా బావుంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. యోక్ పార్ట్ అంటే సీక్వెన్.
అసలు ఈ క్లాత్ ఏంటంటే ఇది వీడియో పెట్టకుండా నా దగ్గర చాలా స్టాక్ అయిపోయింది. ఇది అంత బాగుంది అసలు.
హ్మ్.
ఇది నార్మల్గా వచ్చి చూసి తీసుకున్న వాళ్ళు చాలా ఎక్కువ తీసుకున్నారు.
ఓకే. హ్మ్.
ఇది క్లాత్ అయితే అసలు చాలా బాగుంది. ఇదిగో దుప్పట్టా కూడా చూడండి,
ఓకే. షిబోరి ప్యాటర్న్ వచ్చిందండి విత్ సీక్వెన్స్ లైన్స్‌తో.
దుప్ప అండ్ ప్యాంట్ ఇది. సో దీనిలో ఏంటంటే కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
సో ఇలా బండిల్ బండిల్ వస్తాయి. ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది, సేమే ఉంటుంది.
హ్మ్. అంటే సైజెస్ మారుతాయి.
ఇదిగో క్యాట్లాగ్ చూపించండి వాళ్ళకి.
ఓకే. మనము క్యాట్లాగ్ కూడా చూడొచ్చండి. వేర్ చేస్తే ఎలా ఉంటుందనేది. సో, మంచి ట్రెండింగ్‌లో ఉన్నటువంటి డ్రెసెస్ అనేది వీరి దగ్గర అయితే మాత్రం చాలా లో కాస్ట్‌కి అయితే ఉంటాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇంకొకటి చూపిస్తా. ఇంతవరకు ఈ కలర్ మనకి రాలేదు, ఇప్పటి వరకు రాలే ఈ కలరు.
పింక్. హ్మ్.
సో ఇదిగో 3 పీస్ వీ నెక్ వస్తుంది.
మంచి పింక్ కలర్ అండి.
వీ నెక్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది మ్యామ్.
అవును. చాలా బావుంటుంది.
సో మనకి ఏదైతే ట్రెండ్ అయితే అదే మన షాప్లో ఉంటుంది.
ఆఫీస్ వేర్‌కైతే భలే ఉంటాయండి. సో, మీకు నేను చెప్పాను కదండీ ముందే, మీరు ఎక్కడైతే ఆన్‌లైన్‌లో ఏ ఐటెమ్ చూసినా ఫోటో పెట్టేసి ఈ మోడల్ ఉందా అంటే డెఫినిట్‌గా వీరి దగ్గర దొరుకుతదనమాట.
సో ఇది ఒక కలర్ దానిలో మనకి ఆన్లైన్ కంటే చాలా తక్కువ ప్రైస్ అనేది ఉంటుంది.
అది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్‌లో అయితే ఉంటుంది. తక్కువ కాస్ట్‌లో ఉంటుంది. ఓకే.
సో దీనిలో కలర్స్ అనేవి వీ నెక్లో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి మన దగ్గర. అయితే సెట్ వైజ్ తీసుకుంటారు, మీకు సింగిల్ కావాలన్నా ఇస్తాను, బట్ 30 రూపీస్ ఎక్స్ట్రా చార్జెస్ అయితే ఉంటాయి.
హ్మ్. 30 రూపీస్ ఎక్స్‌ట్రా ఉంటుంది.
అండ్ షిప్పింగ్ కూడా మీదే ఉంటుంది.
ఓకే.
సో ఇందాక మీకు ఒకటి ఎల్లో కలర్ ఇది చూపించాను కదా 3 పీస్ సెట్లో.
హ్మ్.
సో దానిలోని ఇది మెరూన్ కలర్ అనమాట.
ఓకే.
సో బ్లాక్ కలర్ ఉంది, వైన్ కలర్ ఇది.
హ్మ్.
సో వీడియో లెందీ అయిపోతుందని నేను కొంచెం కొంచెం చూపిస్తున్నాను మీకు.
ఓకే. మీకు కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్‌లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ చార్జెస్ కూడా అడిషనల్‌గా యాడ్ అవుతాయండి. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా
లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది.
బనారస్ దుపట్టా వస్తుంది దీనికి, Party wear.
okay. okay. Nice.
So చూడండి బోటం వస్తుంది.
స్ట్రైప్స్‌తో వచ్చినటువంటి బాటమ్ వస్తుందన్నమాట. ఓకే.
సో ఇంకొకటి మేము కస్టమైజ్ చేయించాం మేడం ఇవి.
హ్మ్.
సో చూడండి ఫ్రాక్స్ పార్టీ వేర్ ఇవి.
హ్మ్.
సో మీకు స్టిచ్చింగ్ ఛార్జెస్ 500 అవుతుంది, విత్ లైనింగ్ కూడా మీకు ఎట్లేదన్నా 150 అవుతుంది.
హ్మ్. క్లాతు, లైనింగు. హ్మ్.
సో ఇది ఒక శారీ మొత్తం పడుతుంది దీనికి.
అవును.
సో మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది మేడం. ఇది ఓన్లీ 799 మాత్రమే.
799 రూపీస్.
అసలు మీకు రాదు, అసలు ఈ క్లాత్ ఎందుకు వస్తుంది రాదు, అసలు ఇది పార్టీ వేరు.
హ్మ్.
సో ఇలా కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట.
ఓకే. ఓన్ కస్టమైజేషన్ చేసినటువంటి డ్రెసెస్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి.
చూడు ఎంత గేరా, ఇంత గేరా ఎక్కడ వస్తుంది మేడం, రావట్లేదు.
అవును. గేరా వస్తుంది. ఇన్నర్ లైనింగ్ కూడా మీకు అంతే లెంత్‌లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇవన్నీ కూడా ఓన్ కస్టమైజేషన్స్ అన్నమాట.
సో దీనికి నెక్ దగ్గర డిజైన్ అనేది బాగుంటది.
హ్మ్.
సో ఈ బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, సో ఇదైతే బాగుంది.
హ్మ్.
రెడ్ దుప్పటా వేసుకొని వేస్తే రెడ్ లెగ్గిన్
అవును. నిజంగా సూపర్ ఉంది. ఇది మనకు కట్ వర్క్‌తో మనకు నెక్ అనేది వచ్చిందండి.
నెక్ అయితే మాక్సిమం కట్ వర్క్ నెక్ వస్తుంది.
ఓకే.
బోట్ నెక్ అనేది పెట్టించట్లేదు. అంటే ఇప్పుడు అది ఓల్డ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇదే ట్రెండ్.
అవునవును. ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ అంతా కూడా అదే కదా!
సో చూడు గ్రే కలర్ ఇది కూడా.
మా గ్రే అండి. ఇప్పుడు గ్రే చాలా ట్రెండ్ కలర్. ఓకే.
సో ఇలా ఇవి కూడా మన దగ్గర ఉన్నాయి అన్నమాట.
ఆ!
అంటే మీకు అంటే పిచ్చి పిచ్చిగా కుట్టి తక్కువ రేటుకి ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
ఇది సాటిన్ టైప్. అవును.
సో ఇది అలా కాదు, మన దగ్గర ఏంటంటే గేరా ఎక్కువ ఉండిద్ది, ప్రాపర్ స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కడా కూడా ఉండదు.
హ్మ్. రిమార్క్ అనేది ఉండదండి. మంచి క్వాలిటీ మెయింటైన్.
ఇవి చాలా మంది తీసుకెళ్లారు నా దగ్గర. So నేను ఇప్పుడు వీడియోలో అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను ఇవి.
okay. హ్మ్. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్.
చూడండి చాలా బాగుంది.
నైస్. ఇది బయట మనం క్లాత్ తీసుకొని, లైనింగ్ తీసుకొని, స్టిచ్చింగ్ చేయిస్తే ప్రైస్ అవుతుందండి.
సో థ్రెడ్స్ అనేవి వస్తాయి.
బట్ ఇక్కడ మనకు చక్కగా తక్కువ కాస్ట్‌లో తీసేసుకోవచ్చు.
అసలు స్టిచ్చింగ్ ఛార్జ్ అయితే 500 ఉండి, లైనింగ్ ఈజీగా 150 పడుతుంది.
అవును. అండ్ ఫ్యాబ్రిక్ మనం అనుకున్న మోడల్‌ని బట్టి స్టిచ్చింగ్ ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది.
సో మళ్ళీ ఫ్యాబ్రిక్ అవుతుంది, మళ్ళీ చేంజ్ అవుతుంది. అందులో మీకు కట్ వర్క్ ఉంది కదా డిజైన్ వచ్చేసి నెక్ దగ్గర.
ఇవన్నీ కాదు. నెక్ వస్తుంది. అవును.
సో ఇవైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా చాలా ఉంది, నాకు ఇంకా చూపించాలని ఉంది, బట్ టైం అయితే అయిపోతుంది, అన్నీ చూపించలేను.
<chuckles> అవును. వీడియో చాలా లెంత్. హ్మ్.
సో మీకు ఏమైనా డిజైన్స్ అలా మీ దగ్గర ఏమైనా డిజైన్స్ ఉన్నా నాకు సెండ్ చేయండి, నేను డెఫినెట్గా మీకు పిక్ అయితే పంపిస్తాను వాట్సాప్లో.
ఓకే.
సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము.
Okay.
So bye friends.
Okay అండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా షాప్‌ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది.
Alia cut, Naira cut, leggings, jeggings, jeans అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
అన్నీ అండి. హ్మ్.
ఈ ఐటమ్ లేదు అనుకోవటానికి లేదు. నైట్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
అవును. ప్రతిదీ ఐటమ్ వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. ప్రీవియస్‌గా కూడా మనం వీడియోస్ చేసాము. ఒకసారి షాప్‌ని విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.